హాయ్ అండి, నమస్తే. నేను మీ దుర్గాని. ఈరోజు మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా నాగుల చవితి శుభాకాంక్షలండి. అలాగే కార్తీక మాసము నేనైతే మూడవ శనివారం, ఏడు శనివారాల వెంకటేశ్వర స్వామి వ్రతము ఈరోజు మూడవ శనివారం అయితే పూజ చేస్తున్నానండి. చేశాను ఇలాగా. అదే మీకు ఇప్పుడు ఫుల్ వీడియో రూపంలో చూపిస్తాను. అలాగే ముందుగా అయితే స్వామివారికి యథావిధిగానే అండి ఏడు పిండి దీపాలు అయితే చేసుకున్నానండి ఇలాగా. మూడో వారం పూజ అండి ఇవాళ. అలాగే పువ్వులు అనేవి మీకు తెలుసు కదండి, ఇంకా మనం తులసి వనమాల అన్నది, తులసి మాల అన్నది స్వామివారి పూజలో తెచ్చి ఎవ్రీ వీక్ కూడా పెట్టుకునేది. అలాగే ఈరోజు ప్రసాదము వచ్చండి, నేను స్వామివారికి ఇదేంటి నువ్వుల లడ్డూలు అయితే చేశానండి. వారానికి ఒక్కొక్క వెరైటీ స్వామివారికి ఇష్టమైనది చేస్తాను. అలాగే లాస్ట్ ఎనిమిదవ వారం ఉద్యాపన చేసేటప్పుడు స్వామివారికి ఇష్టమైన ప్రసాదాలే మొత్తం చేసి తాంబూలం అయితే ఇవ్వటం జరుగుతుంది. ఈరోజు ప్రసాదంలో స్వామివారికి ఏమేమి పెట్టానంటే నువ్వుల లడ్డూలును ఆయనకి ఇష్టమని, స్వామివారికి ఇష్టమనేసి, అలాగే ఖర్జూర పండు అయితే నైవేద్యంగా పెట్టడం జరిగిందండి. ఈ రెండు అయితే చేయగలిగాను ఈరోజు నా ఓపిక కొద్దీ కూడా. అలాగే స్వామివారి వ్రతం చేస్తున్నాం కాబట్టి మనము పూజ అయిపోయిన తర్వాత గోవిందనామాలు అయితే నేను చదువుకున్నానండి. అలాగే మీరు కూడా గోవిందనామాలు చదువుకోండి. ఇంట్లో మళ్ళీ ఒక పక్కన కార్తీక మాసం అయితే నడుస్తుంది కదండి, కార్తీక మాసం పూజ కూడా ఇలాగే చేసేసానండి. ఈ పూజ అయిన తర్వాత నేను తెల్లవారుజామున ఈ కార్తీక మాసం పూజ అయ్యి తులసమ్మ దగ్గర దీపం పెట్టిన తర్వాత స్వామివారి పూజకైతే వెళ్ళానండి. అలాగే ఇక్కడ కార్తీక మాసం కాబట్టి అండి ఇంట్లో పూజ కూడా కంప్లీట్ ఇక్కడ అయిన తర్వాత, ఈ మందిరంలో పూజ అయిన తర్వాత స్వామివారికి నిదానంగా అయితే రెడీ చేసుకుని స్టెప్ బై స్టెప్ వెళ్ళానండి. కార్తీక మాసం కాబట్టి ఈ మట్టి ప్రమిదలోనే నేను స్వామివారికి పూజ అయితే చేస్తానండి. ఇలాగండి నాకు హెల్త్ బాగోకపోయినా కూడా దేవుడు వారం వారానికి కూడా కొంచెం ఓపిక అయితే ఇచ్చి ఇలాగ పూజ అయితే చేసుకోమని చక్కగా స్వామివారు నాకైతే చూపిస్తున్నారండి. అలాగే మీరు కూడా ఎవరైనా ఇంట్లో ఈ ఏడు వారాల స్వామి ఏడు కొండల స్వామి వ్రతం చేసుకోవాలి అనుకుంటే గనక ఇలా చేసుకోండి. చక్కగా మనకి అయ్యేలోపు ఏడు వారాలు అయ్యేటప్పటికి ఆ స్వామి వారి అనుగ్రహం అనేది మనపై ఉంటుంది. చూసారా అండి, ఇలాగ పిండి దీపాలు అయితే చేశాను. ప్రసాదాలు కూడా మీకు తగినంత, మీకు ఇష్టమైంది, స్వామివారికి ఇష్టమైంది, మీ ఓపిక కొద్దీ చేసి ఇలాగైతే పెట్టుకోండి.
అలాగే ఇది ఇప్పుడు మూడో వారం అయితే నేను పూజ చేస్తున్నాను చేశానండి. ఇది మూడో వారం పూజ నాకు కంప్లీట్గా సక్సెస్ఫుల్ అయ్యిందండి. అలాగే మీ అందరికీ కూడా, మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా నాగుల చవితి శుభాకాంక్షలు. ఈ వీడియో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక Shirin A to Z creations channel మన వీడియోని ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మేము పెట్టే వీడియోస్ మీకు రెగ్యులర్గా రావటం జరుగుతుంది. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి.